హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి దోశలల్లకి పల్లీ చట్నీ, ఆ చట్నీ, టమాటా చట్నీ, అల్లం చట్నీ అలాంటివి కాకుండా సింపుల్గా టమాటాతో చేసే ఈ చట్నీని చూపిస్తున్నాను. ఒకసారి తప్పకుండా చూసి మీరు కూడా ఒకసారి మీ దోశలకి ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, ఆనియన్స్, ఎర్రమిరపకాయలు, ఆయిల్, జీలకర్ర, శనగపప్పు, ఉప్పు, వెల్లుల్లి, చింతపండు. మనం ముందు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని, కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయింది. ఆయిల్ వేడైనాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగినాక మనం కొంచెం శనగపప్పు వేసుకోవాలి. కొంచెం శనగపప్పు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం శనగపప్పు వేసుకొని కొంచెం దూరగా కావాలి శనగపప్పు. శనగపప్పు చూడండి రంగు మారుతుంది. చూడండి, కావాల్సినన్ని ఎర్రమిరపకాయలు వేసుకుందాం మనము. ఎంత కావాలో అంత చూసుకొని కారంకు సరిపడంత మిరపకాయలు వేసుకొని కొంచెం వేపుకుందాము రంగు మారే వరకు. చూడండి మిరపకాయలు అయితే అయిపోయినాయి. కొన్ని వెల్లుల్లి వేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకుందాము. తర్వాత టమాటా వేసుకుందాము. ఎంత కావాలో అంత టమాటా తీసుకొని వేసుకొని అంత మిక్స్ చేసుకొని టమాటా మగ్గే వరకు పెట్టుకోవాలి. చూడండి టమాటా మగ్గుతుంది, కొంచెం మెత్తగా అయింది టమాటా. తగినంత ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇంకా ఆనియన్స్ కొంచెం చింతపండు వేసుకొని మనం కలుపుకుందాము. ఉల్లిగడ్డ పచ్చివాసన పోయే వరకు పెట్టుకోవాలండి. చూడండి ఉల్లిగడ్డ అయ్యింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చల్లగా చేసుకొని మిక్సీలో వేసుకుందాము. మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి సేమ్ అల్లం పచ్చడి లెక్క కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి టమాటా చట్నీని దోశలోనికి. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఓకే మరి, బాయ్. Thank you.